లో ఉన్న బాలురొకరు ఈ మేరకు నేరం ఒప్పుకున్నట్లు సమాచారం. ఆదివారం సాయంత్రం నుంచి తమ బిడ్డ కనిపించకపోవడంతో అదే రోజు రాత్రి పోలీసులకు ఫిర్యాదు చేశారు ఆమె తండ్రి. పోలీసులు ముమ్మరంగా గాలింపు చేపట్టారు. పోలీసు జాగిలం స్థానిక ముచ్చుమర్రి పార్క్ నుంచి ఎత్తిపోతల పథకం పరిసరాల్లో తిరిగి పంప్ హౌస్ వద్దకు వచ్చి ఆగిపోయింది. ఆదివారం సాయంత్రం ఒంటరిగా పార్క్ వద్ద ఉన్న బాలికకు ముగ్గురు బాలురు ఆ ప్రాంతానికి తీసుకెళ్లి అత్యాచారానికి పాల్పడి తర్వాత కాలువలోకి తోసేసినట్టు హత్య చేసినట్లు తెలుస్తోంది. లో ఉన్న బాలురొకరు ఈ మేరకు నేరం ఒప్పుకున్నట్లు సమాచారం. ఆదివారం సాయంత్రం నుంచి తమ బిడ్డ కనిపించకపోవడంతో అదే రోజు రాత్రి పోలీసులకు ఫిర్యాదు చేశారు ఆమె తండ్రి. పోలీసులు ముమ్మరంగా గాలింపు చేపట్టారు. పోలీసు జాగిలం స్థానిక ముచ్చుమర్రి పార్క్ నుంచి ఎత్తిపోతల పథకం పరిసరాల్లో తిరిగి పంప్ హౌస్ వద్దకు వచ్చి ఆగిపోయింది. ఆదివారం సాయంత్రం ఒంటరిగా పార్క్ వద్ద ఉన్న బాలికకు ముగ్గురు బాలురు ఆ ప్రాంతానికి తీసుకెళ్లి అత్యాచారానికి పాల్పడి తర్వాత కాలువలోకి తోసేసినట్టు హత్య చేసినట్లు తెలుస్తోంది. లో ఉన్న బాలురొకరు ఈ మేరకు నేరం ఒప్పుకున్నట్లు సమాచారం. ఆదివారం సాయంత్రం నుంచి తమ బిడ్డ కనిపించకపోవడంతో అదే రోజు రాత్రి పోలీసులకు ఫిర్యాదు చేశారు ఆమె తండ్రి. పోలీసులు ముమ్మరంగా గాలింపు చేపట్టారు. పోలీసు జాగిలం స్థానిక ముచ్చుమర్రి పార్క్ నుంచి ఎత్తిపోతల పథకం పరిసరాల్లో తిరిగి పంప్ హౌస్ వద్దకు వచ్చి ఆగిపోయింది. ఆదివారం సాయంత్రం ఒంటరిగా పార్క్ వద్ద ఉన్న బాలికకు ముగ్గురు బాలురు ఆ ప్రాంతానికి తీసుకెళ్లి అత్యాచారానికి పాల్పడి తర్వాత కాలువలోకి తోసేసినట్టు హత్య చేసినట్లు తెలుస్తోంది.